నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. కడప ఎమ్మెల్యే ఆర్ madhavireddy గారికి మంత్రి పదవి దక్కుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కూటమి సర్కార్ 6 నెలల పాలనను పూర్తి చేసుకుంది. అప్పుడే కొంతమంది మంత్రులపైన ముఖ్యమంత్రి సీరియస్గా ఉన్నారనే ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఎందుకంటే వాళ్ళకు అప్పగించిన బాధ్యతలను సరిగా నిర్వర్తించలేదంట. ఈ నేపథ్యంలో కొందరు మంత్రులను తొలగించాలనే నిర్ణయానికి ఆయన వచ్చినట్టు tdp అనుకూల మీడియాలోనే ప్రచారం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu naidu గారు సీరియస్ కామెంట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. మీ జాతకాలన్నీ నా దగ్గర ఉన్నాయి, తోక తిప్పితే కట్ చేస్తా, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అన్నట్టు వాళ్ళ అనుకూల మీడియాలోనే వార్తలు వచ్చినాయి. అవన్నీ పక్కన పెడితే ఆర్ madhavireddy గారు ఈ 6 నెలల కాలంలో వార్తల్లో నిలిచిన ఎమ్మెల్యేల్లో ప్రథమ వరుసలో నిలిచిండారు. ఎందుకంటే కడప కార్పొరేషన్ సమావేశంలో రచ్చరచ్చ మనందరికీ తెలిసిన సంగతే. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ వైసీపీ నాయకుల పైన కానీ ఆమె దూకుడుగా విమర్శలు చేస్తుంటారు. తన మన అనే తేడా ఏముండదు. తనకు అడ్డు వచ్చిన వాళ్ళందరినీ తొక్కిపారేయడానికి madhavireddy గారు ఏ స్థాయికైనా ఎందాకైనా సరే తగ్గేదేలే అని వ్యవహరించంటారు. ఈమె తీరు chandrababu naidu గారిని ఆకట్టుకున్నారంట. అందుకే ఇలాంటి వ్యక్తి మన క్యాబినెట్లో ఉంటే ప్రత్యర్థులకు దర్దడే అని chandrababu గారు నమ్మినారు. ఇది tdp అనుకూల మీడియాలో జరుగుతున్న ప్రచారం. వచ్చే ఏడాది జనవరిలో కేబినెట్లో మార్పులు జరగచ్చనే సమాచారం. ఈ మార్పు చేర్పుల్లో భాగంగా madhavireddy గారికి మంత్రి పదవి దక్కచ్చని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అది నిజం కావాలని మనం కూడా కోరుకుందాం. ఇంకా ఆమెకు హోంమంత్రి ఇచ్చే బాగుంటుంది. ఎందుకంటే ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఫెయిల్ అయ్యారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఆరోపిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. బహుశా ఆర్ madhavireddy గారు హోంమంత్రి అయితే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమన్నా కంట్రోల్లోకి వస్తాయేమో చూడాలి.